Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే బ్లౌజెస్ అవన్నీ కుట్టించడానికైతే మేము టైలర్ షాప్ టైలర్కి ఇవ్వడానికి వెళ్తున్నామండి. ఇక్కడ అమ్మ వాళ్ళ ఊరి నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే పక్కన టౌన్ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ స్టిచ్చింగ్ అవి చేస్తారు, అక్కడ ఇవ్వాలి. మా ఊర్లో కూడా చేస్తారు కానీ చెడిపేస్తారేమో అని టెన్షన్. ఇవైతే అమ్మవి శారీస్, వాటికి మ్యాచింగ్ కావాలని చెప్పి బ్లౌజెస్ తీసుకోమని చెప్పిందనమాట. ఇక్కడ నావి శారీస్ ఉన్నాయి, ఇంకా అన్నీ కలిపి ఇచ్చొద్దామని ఇంకా బయలుదేరుతున్నాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మేము ఈవినింగ్ అయిందండి, మేము వెళ్ ఫైవ్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. ఇంకా తమ్ముడు వచ్చిన్నాడు, తమ్ముడు తీసుకెళ్తున్నాడు. ఇక్కడ చెప్పాను కదా నా శారీస్ ఉన్నాయి, నేను అక్కడ విజయవాడలో ఉన్నప్పుడే తీసుకున్నాను. కాకపోతే అప్పటి నుంచి స్టిచ్చింగ్కి ఇవ్వడానికి కుదరలేదన్నమాట, నాకు అవి అలానే పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే వెళ్ళేసి ఇద్దామని చెప్పేసి ఇంక రెడీ అవుతున్నాము. వేదాంశి అయితే రెడీ అయింది చూడండి. ఒక ఒక్క స్లిప్పర్ వేసుకుంది, ఒకటి వేయించుకోవడానికి అనమాట. ఈ కష్టాలని రెడీ చేసి ఎక్కడికన్నా తీసుకెళ్ళాలంటే మామూలు కష్టం కాదండి. ఇంక వేదాంశి ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా ఉండదన్నమాట. మాకు ఇంట్లో ఎంత ప్లేస్ ఖాళీగా ఉన్నా కూడా ఇంకా గేట్ తీయలేదు, బయటికి వెళ్ళలేదు అని చెప్పి గోల మాత్రం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూడండి, అక్కడ అమ్మమ్మ కష్టాలు అయితే మామూలుగా లేవు. వేసింది తీసుకుంటూ, తీసింది వేసుకుంటూ ఉన్నారనమాట. కుదురుగా ఉండి అసలు వేయించుకోవట్లేదు. ఇంక అదిగో ఇంకా మామయ్య కార్ స్టార్ట్ చేశాడు. ఇంక అందుకని చెప్పేసి ఇంక పరిగెడుతూనే ఉంది, ఎక్కడ మామయ్య తీసుకెళ్లకుండా వెళ్ళిపోతాడేమో అని చెప్పేసి ఆమె టెన్షన్ అనమాట. ఇదిగో నేను నాకంటే ముందే రెడీగా వెళ్ళిపోతుంది మామయ్య దగ్గర కూర్చోడానికి అని చెప్పేసి. ఇంక ఈ మధ్య కారులో తిరగడం బాగా అలవాటు అయిపోయింది కదా, కారు కనిపిస్తే చాలు ఎక్కాలని గోల. ఇంకా తమ్ముడు ఇంకా వేరే పని ఉండి వెళ్తున్నాడు అనమాట. ఇంక మేము కూడా పెళ్ళి వెళ్ళి పని చూసుకొని వద్దామని చెప్పేసి వెళ్తున్నాం. నేను, మా సిస్టర్ ఒక అమ్మాయి, అంటే మా పెద్దనాన్న కూతురేలండి, ఇద్దరు ఇద్దరం వెళ్తున్నాము. మళ్ళీ ఇంకా రిటర్న్లో తమ్ముడు పని అయిపోయాక తీసుకొచ్చేస్తాడు అని చెప్పేసి ఈ లోపు మా పనులన్నీ చూసుకుందామని చెప్పేసి అయితే మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. మేము స్టార్ట్ అయ్యేసరికి ఫైవ్ థర్టీ గట్టిగా అండి. మా ఊరు నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్సేనండి, గట్టిగా ఒక టెన్ మినిట్సే పడుతుంది.
పడ్డాయా?
కానీ మనకి ఓన్ ట్రావెలింగ్ లేకపోతే మాత్రం ఇబ్బంది అనమాట.
పడ్డారేంటి? ఇదిగో వేదాంశి.
ఈ ఆటోలో వాటిల్లో మనం వెళ్ళలేమన్నమాట.
ఆయన వెళ్తాం.
ఇంకేదన్నా ఇట్లా ఏదన్నా పని ఉండి ఏదన్నా వెహికల్ వెళ్తుంటే వెళ్ళేసి వెంటనే వచ్చేయచ్చు.
అలవాటు అయిపోయింది.
ఇప్పుడు చూడండి మా వేదాంశి ఇప్పుడు కొంచెం టెన్షన్ తీరిపోయిందనమాట, నన్ను తీసుకెళ్తున్నారు అని చెప్పేసి. ఇక్కడైతే ఫస్ట్ ఇవి అమ్మ శారీస్ అండి, ఇది ఎప్పుడుదో శారీ అనమాట.
వేసుకోకుండా పెట్టింది. ఈ శారీలో బ్లౌజ్ అయితే పట్టలేదు, ఇది వచ్చేసి పట్టు చీర, అందుకని చెప్పి దానికి అమ్మ బ్లౌజ్ అయితే మ్యాచింగ్ తీసుకోమంటే అవి తీసుకొచ్చాను. గ్రీన్ కలర్ ఒక బ్లౌజ్ కావాలని చెప్పింది, అందుకని చెప్పేసి అమ్మ కోసం అని చెప్పి ఈ రెండు బ్లౌజెస్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ నా శారీస్ కూడా తీసుకున్న శారీస్కి లైనింగ్స్ వాళ్ళే స్టిచ్చింగ్ చేసే వాళ్ళే వేస్తారండి. కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుందంట కదా, ఎంత తీసుకోవాలి ఎంత ఇవ్వాలి అవన్నీ నాకైతే తెలియదు అనమాట. మా వేదాంశి చూడండి హాయ్ చెప్తుంది. ఇక్కడైతే ఇంకా పక్కనే ఇది linings అవి తీసుకున్నాము.
Five little monkeys jumping on the bed.
ఇంకా తీసుకుని మా పక్కనే ఉందన్నమాట ఒక tailor shop.
One fell down and the bum is dead.
మాకు తెలిసిన ఒక అక్క చెప్పారు అక్కడ బాగా కుడతారు అని చెప్పేసి, అందుకని చెప్పి అక్కడ ఇచ్చేస్తున్నాను.
Mama called the doctor and the doctor said, no more monkeys jumping on the bed.
అక్కడ ఇచ్చేసరికి ఒక టెన్ Days పట్టిందంటండి ఇవ్వడానికి కూడా, చాలా టైం అయితే తీసుకుంటున్నారు. అయితే నీట్గా కుడతారని చెప్పారు. ఓకే నేను ఇంకో టెన్ డేస్ అయితే ఇక్కడ ఉంటానులే అని చెప్పేసి నేను అవి టూ శారీస్ ఉన్నాయి, టూ శారీస్ అయితే ఇచ్చేసి మేము ఎంత కాస్ట్ అవన్నీ అడిగేసి తీసుకొని అయితే అవైతే ఇచ్చేసాము. ఇంక నెక్స్ట్ ఇక్కడ గ్రాసరీస్ అండి.
ఇదిగో ఇదిగో ఇటు చూడు.
ఇక్కడ గ్రాసరీస్ అంటే ఏం లేదు, వేదాంశికి ఏమన్నా కావాలని చెప్పి తనకి తీసుకుందామని చెప్పేసి వచ్చాను.
ఓమా ఏం కావాలి? ఏం తీసుకుంటా చెప్పు.
ఇక్కడ ఏంటంటే అన్నీ అండి సూపర్ మార్కెట్ లాగా మండలం అనమాట, వింజమూరు మండలం అని చెప్పేసి.
ఏం కావాలి నాన్న?
ఇంక ఇక్కడ ఏంటంటే సూపర్ మార్కెట్లు ఇవన్నీ ఇప్పుడు పెట్టారండి. మేము చిన్నప్పుడు మేము ఇక్కడికే వచ్చేవాళ్ళం అన్నమాట చదువుకోవడానికి, స్కూల్స్ కానీ అట్లా అంతా ఇప్పుడు అప్పుడంతా ఇక్కడికే వచ్చామన్నమాట.
ఇట్రా. అ- అదే స్క్రబ్బర్లు తీసుకో, అదే అదుల్లా అవి రెండు తీసుకో సుప్రజ అట్లా.
అప్పుడు బస్సులో వచ్చేవాళ్ళము. ఇప్పుడైతే అప్పుడు ఏం లేవండి, చాలా తక్కువ షాప్స్ ఉన్నాయి. ఇప్పుడైతే వామ్మో బోలెడు షాప్స్ అయితే ఉన్నాయి. అసలు ఇక్కడ దొరికినవి ఏమీ లేవు.
అయ్యే అది ఇంక ఫేర్ అండ్ లవ్లీ ఇంక తీసు.
కాకపోతే నాకేంటంటే ఇట్లా బట్టలు అలాంటివి నేను ఇక్కడ అసలు తీసుకోవడానికి ఇష్టపడను.
ఇంకొద్దా?
నాకెందుకో ఇక్కడ క్వాలిటీ అయితే అసలు నచ్చదు.
ఇది వాటర్ ఇక్కడ ఉందిరా నా దగ్గర.
కానీ ఇంకేవైనా చిన్న చిన్నవి కావాలనుకున్నవి మాత్రం తప్పదు తప్పదు అనుకున్నవి మాత్రమే తీసుకుంటూ ఉంటాను.
అమ్మా
ఇక్కడ చూడండి ఇంకా వేదాంశికి ఇంకా బిస్కెట్ బిస్కెట్స్ అవన్నీ తమ్ముడు తెచ్చాడులే, కానీ కొన్ని చాక్లెట్స్ తనకి ఇంకేమన్నా తీసుకుందామని చెప్పేసి కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, అవి తీసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చాను.
పోదాంలేమ్మా, వస్తున్నాను. సునీల్ రావద్దా? ఫోన్ చేస్తా ఉండు. తీస్ ఇదే ఇంక అన్నీ నువ్వు తీసేస్తే నేను అవి తీసుకో బస్ ఒకటి బిల్లు వేపిస్తున్నా.
ఈ షాప్లోకి ఎంటర్ అవగానే మా వేదాంశి ముందే చాక్లెట్స్ దగ్గరికే వెళ్ళిపోయిందనమాట డైరెక్ట్గా.
ఫేర్ అండ్ లవ్లీ ఒకటేస్తాను.
ఆల్రెడీ ఒకటి తీసుకొని తీపిచ్చేసుకొని తినేసింది.
లే ఆడుందంట స్టార్ట్ కవరా ఇస్తారా?
ఈ మధ్య ఒక నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి నుంచి చాక్లెట్స్ అయితే మేము కంప్లీట్గా అవాయిడ్ చేసాము. మా అమ్మ అసలు పెట్టనివ్వట్లేదు అసలు వేదాంశికి అవన్నీ తినొద్దు, కొంచెం ఫుడ్ అది ఇప్పుడే ఇంక ఇక్కడ తిరుగుతూ కొంచెం ఫుడ్ అవి తింటూ కొంచెం బాగుందన్నమాట.
ఏం మాది బెలూన్స్ ఇంట్లో ఉన్నాయి వేదాంశి.
అక్కడ ఉన్నప్పుడు అయితే అస్సలు తినేదే కాదు. అందుకని చెప్పి అమ్మ అసలు చాక్లెట్ పెట్టడానికి ఇష్టపడదు. కాకపోతే ఎప్పుడైనా ఏడిస్తే ఇద్దామని చెప్పేసి నేను కొన్ని అయితే తీసుకుంటున్నాను. ఇంకా కొన్ని ఇంట్లో అమ్మ కొన్ని సోపు అవి ఇవి చెప్పిందనమాట. ఇంకా అవి తీసుకొని అయితే మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోవాలి.
ఎంతలేండి మేము వెళ్ళింది గట్టిగా ఒక వన్ అవర్ ఉన్నాము. మేము ఏదన్నా బ్యూటీ పార్లర్కి కానీ ఇంకేదన్నా కావాలి, మా ఊర్లో కూడా అన్నీ దొరుకుతాయి. కాకపోతే ఇక్కడికైతే ఇంకా అన్నీ దొరుకుతాయని చెప్పేసి ఇక్కడికి రావడం అందరికీ అలవాటు అనమాట. మా వేదాంశికి చూడండి బ్యాంగిల్స్ నచ్చాయంటండి. ఈ మధ్య బ్యాంగిల్స్ పిచ్చి అయితే బాగా పట్టిందనమాట. ఏ షాప్కి ఎక్కడికి వెళ్ళినా బ్యాంగిల్స్ కనిపిస్తే చాలు బ్యాంగిల్స్ తీసుకోవడానికి అయితే ఓ ట్రై చేస్తూ ఉంది. ఆ బ్యాంగిల్స్ వద్దు నాన్న నువ్వు గుచ్చుకుంటాయి అన్నా కూడా అస్సలు వినట్లేదు అనమాట. కాకపోతే నేను తీసుకోలేదులేండి.
కావాలా నీకు?
అవి అన్నీ గ్లా గ్లాస్వి ఉన్నాయి. అవి పిల్లలు వేసుకున్నప్పుడు ఏదన్నా తగిలిందంటే బ్రేక్ అయితే మళ్ళీ బ్లడ్ వచ్చేస్తుంది కదా. ఇంకా అవన్నీ తీసుకొని అయితే వచ్చేసామండి. సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇంకా ఆల్రెడీ అమ్మ రైస్ అవి పెట్టేసింది. నాకు తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు కోసం అని చెప్పేసి మేము చపాతీ చేసుకుంటున్నాము. ఇంకా అమ్మ వాళ్ళైతే రైసే తింటారు. ఇంకా అది ఇవి ఇవి అందుకని పిండి అమ్మ కలిపి పెట్టేసింది అనమాట. నేను వచ్చి ఇంకా ఇటు వేదాంశి అమ్మ ఇద్దరు ఆడుకుంటున్నారు. అందుకని చెప్పి నేను చపాతీ అయితే రుద్దుతూ ఉన్నాను, చపాతీ చేద్దామని చెప్పేసి. నిజం చెప్పాలంటండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాక పుట్టింటికి వచ్చినా కూడా అసలు మనశ్శాంతి అనేదే లేకుండా అయిపోయిందండి. ఏదో ఒక విషయానికి ఒక్కొక్కసారి అంతే వచ్చిన టైం కూడా అన్ బాగుండదేమో అని అని అనుకుంటాను. ఇక్కడ అసలు నేను రావడమే కొంచెం కొంచెం ప్రశాంతంగా ఉందాము అని చెప్పేసి అక్కడుండి వేదాంశితోటి నిద్ర లేక అట్లా కొంచెం హెల్త్ కూడా కొంచెం అప్సెట్ అయిందనమాట.
అబ్బా చెప్పులా? ఎందుకు అవి? నేను వేస్తారా, పడిపోద్ది. అమ్మాయి అమ్మమ్మ వేస్తుందంట.
కొంచెం సేపు కొంచెం రిలాక్స్ అవుదామని వస్తే ఇక్కడికి వచ్చి నుంచి సమస్యలు స్టార్ట్ అయిపోయినాయి అనమాట.
నేను వేస్తా.
మళ్ళీ స్టార్ట్ ఎండింగ్ రెండులేండి. ఇంకా ఇంకా చెప్పాను కదా, కొన్ని కొన్ని మనుషులు కొందరు మనుషుల వల్ల బాధపడాల్సి వచ్చింది. కొంతమంది డబ్బులు మనీ దగ్గర ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర బాధపడాల్సి వస్తుంది అనమాట. మనుషులు ఎలా ఉంటారంటే అండి, మన తింటారు మళ్ళీ మనల్ని అంటారు అనమాట. ఇంకా అలాంటి మనుషుల మధ్య సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నాము. అది మనకి కుదరదనమాట. ఎదుటి వాళ్ళు ప్రశాంతంగా ఉండనివ్వ ఉండని కూడా ఉండనివ్వరండి. ఎందుకు ఈ మనుషులు ఎలా ఉంటారో ఏంటో తెలియదు కానీ ఇంక ఇప్పుడైతే ఇంకా చపాతీ అయితే రుద్దేశాను. ఎక్కువేం చేయట్లేదులేండి చపాతీ ఎక్కువ. మా నాన్న నాన్న అయితే కాళ్ళు నొప్పులు అని చెప్పి చపాతీ అయితే తినడు. అమ్మ అమ్మకి అది డైజెషన్ అవ్వదని చెప్పి అమ్మ కూడా చపాతీ తినదనమాట. మేము అయితే గోధుమ పిండి అవి ఉంటుంది కానీ వీళ్ళు చపాతీ తినరండి. ఎప్పుడైనా కావాలంటే పూరి అలా చేసుకుంటుంటారు. ఎక్కువ ఏంటంటే దోశ ఇడ్లీ అనమాట వీళ్ళకి. దోశ ఇడ్లీ ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. ఆ దోశ పిండి ఉంటుంది కదా, దాంతో బోండాలు, ఇది ఇంకా గారెలు, ఈ ఫోర్ ఐటమ్సేనండి. ఇంకా నేను వస్తే కొంచెం ఏమన్నా అట్లా చేస్తూ ఉంటాను. కానీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి నుంచి అండి నిజంగా నేను అసలు కిచెన్లోకి వచ్చిందే లేదు. అట్లీస్ట్ టీ పెట్టడానికి కూడా అసలు అంత పని కూడా ఏమీ చేయలేదు. చెప్పాను కదా అసలు మనసు అంతే లేదు, మనసు ఏమీ బాగాలేదు అని చెప్పేసి ఇంకా అట్లా ఉందన్నమాట నా పరిస్థితి. ఇంక ఇక్కడైతే ఇంకా ఇక్కడ చూడండి అమ్మ కిచెన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మేము స్టార్టింగ్లోనే షింక్ ఉంది అమ్మకి. చెప్పాను కదా ఈ గ్యాస్ స్టవ్ ఎప్పటిదో, ఇవన్నీ మేము మార్చాలన్నమాట. ఇప్పుడు రైస్ కుక్కరు, ఇవి మిక్సీ అన్నమాట, ఇవన్నీ ఎప్పుడెప్పుడో ఉన్నాయి, ఇవన్నీ మార్చాలి. మాకు యాక్చువల్గా రాగి బిందె ఉంటే మా అమ్మ అది తోమలేక రాగి బిందె పక్కన పెట్టేసి మళ్ళీ స్టీల్దే పెట్టేసింది. నేను ఉన్నప్పుడు రాగి బిందె పెట్టేసి వెళ్ళాను. ఇదైతే ఫ్రిడ్జ్ అయితే డబుల్ డోర్ అండి, మాకు కిచెన్లోనే పెట్టించుకున్నారు. ఇక్కడ ఎక్కువేమి ఉండవులండి వాళ్ళ వెజిటేబుల్స్ అవన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. తోటలో అలా తెచ్చుకొని వెంటనే వండుకుంటారు. అందుకని వెజిటేబుల్స్ అయితే వాళ్ళు అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టే సమస్య ఉండదన్నమాట. ఇంకా ఇంకేంటంటే ఇంకా పాలు, దోశ పిండి అలాంటివి. ఇక్కడ షెల్ఫ్ల్లో అయితే కొన్ని ప్లాస్టిక్ ఇవి ఇవన్నీ నేను వచ్చినప్పుడే ప్రతిసారి ప్లాస్టిక్వి అవన్నీ తీసి చాలా పడేస్తూ ఉంటాను. అయినా కూడా మళ్ళీ నేను వచ్చేసరికి మళ్ళీ వచ్చేసే ఉంటాయన్నమాట. ఇంకా ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా పైన ఇవన్నీ కబోర్డ్స్, గ్లాసెస్ ఇవన్నీ అన్నమాట. ఇంకా ఇవన్నీ ఏంటంటే ఇంకా పప్పులు అవన్నీ వేసి పెట్టేసింది. కొన్ని అయితే ఇలా సర్దుకుందనమాట. ఇంకా నే నేనైతే నేను కిచెన్లో అయితే నేను ఉంటే కొంచెం సర్దుతాను, అమ్మ వేరే సర్దుకుంటూ ఉంటుందన్నమాట. అమ్మ అన్నీ సర్ది పెట్టేస్తుంది. ఎప్పుడప్పుడు నీట్గా ఉండాలన్నమాట కిచెన్ ఆమెకి. నే నేను కిచెన్లోకి వెళ్తే అమ్మకి ఇవన్నీ అక్కడక్కడ పెట్టేస్తానని కొంచెం టెన్షన్ అనమాట. ఇంకా అన్ని అన్నీ ఇట్లా నీట్గా ఆమెకి ఆమెకి నచ్చినట్లు సర్ది పెట్టేసుకుంటుంది. నేను కూడా ఇంక సరేలే అని చెప్పేసి నేనైతే ఏమీ కదిలించను అనమాట ఉన్నవన్నీ. ఎప్పుడైనా ఇంకా ఇంకా అన్నీ ఎక్కడెక్కడ పెట్టాలి అంటే ఎప్పుడైనా పెడతాను. అందరిలాగా మా అమ్మ నస పెట్టదండి. అందరిలో ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదు అట్లా నస ఇబ్బంది పెట్టేది కాదనమాట. సరేలే వాళ్ళకి పని ఉంటుంది కదా, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఖాళీ ఉంటే చేస్తారు, లేకపోతే లేదు, రోజు వాళ్ళు వచ్చి ఉండరు కదా అని అనుకుంటూ ఉంటుంది ఎప్పుడు చూసినా. ఈరోజు వీడియో అంతేనండి. ఇప్పుడైతే వేదాంశికి నెక్స్ట్ పాలు కాచేసి ఇంకా నేను పడుకోవాలన్నమాట. ఈరోజు వీడియో అంతేనండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.